మాజీ సీఎం జగన్ కి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పిస్తున్నామని, యాభై ఎనిమిది మంది సిబ్బంది రక్షణగా ఉన్నారని రాష్ట్ర స్థాయి భద్రత రివ్యూ కమిటీ సభ్యులు ఐపీఎస్ అధికారి ఎస్ఎన్ విశ్వనాథ్ హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. భద్రతపై ఆందోళన ఉంటే ఇతర ప్రత్యామ్నాయ మార్గాలను అనుసరించాలి తప్ప హైకోర్టులో వ్యాజ్యం వేయడానికి వీల్లేదన్నారు. తనకు ముప్పు ఉన్నట్లు ఆధారాలతో అధికారులకు జగన్ ఎలాంటి వినతి ఇవ్వలేదన్నారు. హానికర ఘటనలు చోటు చేసుకోలేదన్నారు. వ్యాజ్యం దాఖలు చేయడానికి ఇతర కారణాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయన్నారు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని జగన్ దాఖలు చేసిన వ్యాజ్యాన్ని కొట్టేయాలని కోరారు.
తాను సీఎంగా ఉన్నప్పుడు ఎంతమంది భద్రతా సిబ్బందిని ఇచ్చారో దాన్ని పునరుద్ధరించేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ జగన్ హైకోర్టులో వేసిన పిటిషన్పై విచారణ జరిగింది. ఈ కేసులో ఎస్ఆర్సీ సభ్యులు ఐపీఎస్ అధికారి ఎస్ఎన్ విశ్వనాథ్ కౌంటర్ దాఖలు చేశారు. ఎల్లో బుక్ మార్గదర్శకాల ప్రకారం జెడ్ ప్లస్ కేటగిరీ వ్యక్తికి యాభై ఎనిమిది మంది భద్రతా సిబ్బందిని ఇస్తారని కౌంటర్లో తెలిపారు. జగన్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడులో తీసుకొచ్చిన AP స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ చట్టం ప్రకారం జెడ్ ప్లస్ భద్రతా సిబ్బందికి అదనంగా సిబ్బందిని కల్పించారని తెలిపారు. ఈ ఏడాది ఎన్నికల్లో జగన్ పరాజయం పాలవడంతో సీఎం పదవి కోల్పోయారని, ఈ నేపథ్యంలో అదనపు భద్రతా సిబ్బందిని పొందే విషయంలో జగన్ ఆయన కుటుంబ సభ్యులకు రెండు వేల ఇరవై మూడులో తెచ్చిన చట్టం వర్తించదని కోర్టుకు వివరించారు. అదనపు భద్రతా సిబ్బందిని పొందడానికి వారు అనర్హులని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని దాచిపెట్టి హైకోర్టులో వ్యాజ్యం వేశారని, సీఎం నుంచి ఎమ్మెల్యే స్థాయికి మారినప్పటికీ జగన్ కు ఈ ఏడాది జూలై ఇరవై వరకు గతంలో ఇచ్చిన భద్రతనే కొనసాగించామని పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయి ప్రత్యేక సెక్యూరిటీ రివ్యూ కమిటీ జూలై పదహారున సమావేశం నిర్వహించిందని, కొత్తగా ఎంపికైన ఎంపీ, ఎమ్మెల్యేల స్థాయి ఆధారంగా భద్రతను కల్పించాలని సిఫార్సు చేసిందని తెలిపారు. ఎన్నికల్లో ఓటమి పాలైన నాయకులకు గతంలో కల్పించిన పొజిషన్ ఆధారిత భద్రతను ఉపసంహరించాలని తీర్మానించిందని, జగన్ విషయంలో మాత్రం జెడ్ ప్లస్ కేటగిరీని కొనసాగించాలని నిర్ణయించిందని కౌంటర్ స్పష్టం చేశారు. వాస్తవానికి ఎమ్మెల్యేగా జగన్ వన్ ప్లస్ వన్ భద్రత పొందేందుకు అర్హులని, గతంలో మాదిరి జెడ్ ప్లస్ భద్రతతో పాటు బుల్లెట్ రెసిస్టెంట్ అలాగే కొనసాగుతుందన్నారు. మూడు షిఫ్ట్లలో ఇద్దరు పర్సనల్ సెక్యూరిటీ అధికారులు ప్రస్తుతం భద్రతా పర్యవేక్షణను చూస్తున్నారని కోర్టుకు వివరించారు. వీఐపీల భద్రతను కేవలం విధులు నిర్వహిస్తున్న సిబ్బంది సంఖ్యను బట్టి చూడకూడదని, భద్రతా విధుల నిర్వహణలో మానవ వనరుల్ని తగ్గించేందుకు అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఎంతో దోహదపడుతుందని అధికారి తన కౌంటర్లో తెలిపారు. రెండు వేల పద్నాలుగులో ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి సీఎం పదవి విడిచిపెట్టాక why category security మాత్రమే పొందుతున్నారని కూడా కౌంటర్లో స్పష్టం చేశారు. ప్రభుత్వం దాఖలు చేసిన కౌంటర్పై రిప్లై కౌంటర్ వేసేందుకు సమయం కావాలని జగన్ తరపు న్యాయవాది సుమన్ కోరారు. అందుకు అంగీకరించిన న్యాయమూర్తి జస్టిస్ బీవీఎల్ఎన్ చక్రవర్తి విచారణను ఈ నెల పదమూడుకు వాయిదా వేశారు.